హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి. లంచ్ బాక్స్లోకి నేను ఈరోజు గోంగూర పచ్చడి పచ్చిమిర్చి కాంబినేషన్తో అలాగే కాకరకాయతో చిప్స్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్తో నేను ఒక ఎర్ర గోంగూర కట్టని శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టాను. అలాగే ఒక అర కేజీ కాకరకాయలను కూడా శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఇప్పుడు గోంగూర పచ్చడి తయారీ విధానం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆ శుభ్రం చేసి పెట్టుకున్న ఆ గోంగూరను వేసేసాను. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయలండి. కొంచెం ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం అనేది వేయాలి. తర్వాత ఆ 8 పచ్చిమిరపకాయని తుంచి వేసేసి కొద్దిగా నీళ్లు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించాను. చూడండి, ఇంకా నీళ్ళు అనేది వంపనండి, ఇంకా డైరెక్ట్గా దీన్ని పచ్చడి చేసేయడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అది పక్కన తీసి పెట్టేశానండి. కొద్దిగా చల్లారనిద్దాము. ఇంకా ఇక్కడ కాకరకాయల్ని పైన నేనేం చెక్కు తీయలేదు, డైరెక్ట్గా గింజలతో సహా నేను చూడండి ఈ విధంగా కొంచెం పలుచగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ వేసేసి కొద్దిగా నీళ్లు వేసేసి జస్ట్ ఒకసారి ఈ కాకరకాయ ముక్కలనంతా కూడా బాగా కలిపేసేసాను. అంటే మామూలుగా ఈ కాకరకాయలు కొద్దిగా చేదుగా ఉంటుంది, అలాగే పసురు వాసన ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొద్దిగా పసుపు, సాల్ట్, నీళ్లు వేసేసి బాగా కలిపేసామంటే కొద్దిగా లైట్గా మనకు చేదు అనేది తగ్గుతుంది, అలాగే పసురు వాసన కూడా తగ్గుతుంది. చూడండి, ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసి లైట్గా ఈ కాకరకాయ ముక్కల్ని పిండుతున్నానండి. లేదు మీకు డైరెక్ట్గా అలాగే చేసుకోవాలంటే కూడా కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసి కూడా డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లైట్గా ఈ రసాన్ని పిండుతున్నాను. ఈ పిండుకున్న ముక్కలన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. మామూలుగా మనం కాకరకాయతో చాలా రకాలుగా మనం ఫ్రై రెసిపీస్ చేస్తూ ఉంటామండి. కొంచెం ఇలా మనం చిప్స్ చేస్తే కూడా చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడి చేసుకున్నప్పుడు ఈ విధంగా కాకరకాయ చిప్స్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇక్కడ కాకరకాయ ముక్కలన్నింటిని కూడా పిండేశాను. పిండిన ముక్కలన్నింటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మరి పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టాను. ఇంకా ఈ గోంగూరని ముందుగా ఉడికించుకున్నాను కదా, అది చల్లారిపోయింది. ముందుగా పచ్చిమిరపకాయలు మాత్రమే తీసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని లైట్గా గ్రైండ్ చేశాను. మీరు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ గోంగూరను కూడా వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేసేసానండి. మరీ మెత్తగా వేసినా కూడా బాగుండదు. ఇప్పుడు మెదిగిన తర్వాత మెయిన్ గోంగూర పచ్చడికి పచ్చిమిర్చి కాంబినేషన్తో పచ్చి ఉల్లిపాయలే వేసి చేస్తామండి. ఇంకా నేను ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుని జస్ట్ ఒకసారి బ్లెండ్ చేసేసాను.
ఇంకా ఇక్కడ ఈ గోంగూర పచ్చడికి పోపు వేయడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసాను. కొద్దిగా పోపు దినుసులు అనేది ఎక్కువగా ఉంటే మనకు పచ్చడిలో తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసి, అలాగే ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసి, అవి మనం పచ్చడి తినేటప్పుడు ఆ ఎండుమిరపకాయలతో కూడా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని, ఇంకా ఉల్లిపాయలు కూడా నేను కొద్దిగా వేసానండి. ఇంకా అవి కూడా వేగిన తర్వాత లైట్గా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసి, ఇంకా ఈ గోంగూర పచ్చడిని మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసాను. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ పోపులో ఒక నిమిషం అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో బాగుంటుందండి. మామూలుగా మనం గోంగూర పచ్చడిని కూడా కొద్దిగా టమాటో కాంబినేషన్తో చేస్తూ ఉంటాం. అలాగే వంకాయతో కూడా గోంగూర పచ్చడిని చేయించండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసి చేయొచ్చు. కానీ ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా ఉల్లిపాయ కాంబినేషన్తో గోంగూర పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, అలాగే పెరుగన్నంలో కూడా బాగుంటుందండి నంచుకొని తినడానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి కాంబినేషన్తో గోంగూర పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా ఒక 4-5 రోజులు కూడా తినచ్చు. ఇంకా ఇక్కడ కాకరకాయ ముక్కల్లోకి ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు పొడి వేసాను, ఒక పావు టీ స్పూన్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను. ఇప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని సాల్ట్ వేసాను. ఆల్రెడీ మనం ముందుగానే కాకరకాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెట్టాం కదా, కాబట్టి చూసి వేసుకోవాలి. మీకు ఇష్టపడితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కానీ నేను ఎక్కువైతే ఈ మెథడ్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ తడుంది కాబట్టి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇంకా ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసానండి. ఇంకా ఈ కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటే వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఈ కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం కాకరకాయ వేపుని చేస్తూ ఉంటామండి, కానీ ఎప్పుడన్నా మనం ఈ విధంగా చేస్తే కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మామూలుగా కొంతమంది కాకరకాయ అంటే ఇష్టపడరండి. సో అలాంటి వాళ్లకు ఈ విధంగా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. మామూలుగా స్నాక్స్ కింద కూడా వీటిని మనం డైరెక్ట్గా తినేయచ్చండి, సైడ్ డిష్గానే కాకుండా పచ్చడి కాంబినేషనే కాకుండా ఇలా కాకరకాయ చిప్స్ చేసుకున్నప్పుడు సాంబార్ కానీ, అలాగే ఆకుకూర పప్పు, పప్పుచారు, రసం, తర్వాత పచ్చడి. ఇక్కడ గోంగూర పచ్చడి చేశాను కదా అండి. గోంగూర పచ్చడే కాకుండా టమాటో పచ్చడి కానీ, అలాగే పచ్చిమిర్చి పచ్చడి, మన ఛానల్లో పచ్చళ్ళు చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి చూసి మీకు ఇష్టమైన పచ్చడి చేసుకుని ఈ విధంగా కాకరకాయతో చిప్స్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు డైరెక్ట్గా పెరుగన్నంలో కూడా ఇలా కాకరకాయతో మనం చిప్స్ చేసుకొని కూడా తినచ్చు, సింపుల్గా బాగుంటుంది. చూడండి, ఇంకా నేను కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసేసాను. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కావాలంటే మనం చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. కాకరకాయ కాబట్టి కొద్దిగా చేదు ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం ఆయిల్ని యూజ్ చేయం కాబట్టి తక్కువ వస్తే మళ్ళీ వేసేసుకోవచ్చు. సో చూడండి, నేను ఇక్కడ ఈ కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసేసాను. ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు, లేదు కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ. చూడండి, కాకరకాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ డీప్ ఫ్రై లేకుండా. కావాలంటే మనం డైరెక్ట్గా తినేయచ్చు, లేదు ఈ విధంగా కొంచెం పచ్చిమిర్చి, వెల్లుల్లి ఫ్లేవర్తో కూడా బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఆయిల్ ఉంది కదా, అందులో నేను ఒక 3 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసి, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసి లైట్గా అలా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసేసానండి. మీకు కావాలంటే ఆనియన్స్ కూడా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని కూడా అలా కూడా చేసేసుకోవచ్చు. కావాలంటే కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. సో ఇప్పుడు ఇదంతా కూడా జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. ఇంకా మామూలుగా ఇలా చేసుకున్నప్పుడు కొంచెం మజ్జిగ పులుసు కానీ లేదు పెరుగు అయితే బాగుంటుంది. గోంగూర పచ్చడి కాబట్టి రసం లేకపోయినా కూడా అలా మనం లంచ్ బాక్స్ ఐడియాగా ఈ విధంగా చేసుకోవచ్చండి. సో ఇదండి ఈరోజుటి మా లంచ్ బాక్స్ మెనూ అయితే గోంగూర పచ్చడి పచ్చిమిర్చి కాంబినేషన్తో పిల్లలకి కొంచెం నెయ్యి వేసి గోంగూర పచ్చడి వేసి కలిపించి కొద్దిగా పెరుగన్నం పెట్టి ఈ కాకరకాయ చిప్స్ని పెట్టేశానండి. సో మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మాత్రం మర్చిపోకుండా ప్రెస్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక వీడియోతో మళ్ళీ.